దేవతలు ఇచ్చే వరాల కంటే పితృదేవతలు ఇచ్చే వరాలు విశేషం. కష్టకాలంలో భగవంతుని స్మరించుకుంటాం. వారితో పాటు పితృదేవతలను కూడా స్మరించుకొని మీ పరిస్థితులను విన్నవించుకోండి. మాలాయ పక్షాలలో పితృదేవతలను స్మరణ, దానం, పితృదేవతలకు వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారికి కృతజ్ఞతాపూర్వకముగా నమస్కరించటం, వారి అనుగ్రహం కలగాలని ప్రార్థించటం. మాలాయ పక్షాలలోనే కాదు, ప్రతిరోజు పితృదేవతల్ని స్మరించుకోండి. వారు మీకు అండగా ఉంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యం.